సార్ బాగున్నారా సార్?
లౌడ్ స్పీకర్లో ఉంది సార్.
ఆ, బాగున్నాను. నేను ఇందాక యాక్చువల్ why vice president programme ఉంటున్నా కదా, ఇప్పుడు మా ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు.
Sir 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 సార్ ఏం లేదు, ఇక్కడ ఒక పెద్ద బ్రూటల్ మర్డర్ జరిగింది.
చెప్పండి చెప్పండి. అది ఇప్పుడే చెప్తాను సార్. అది వెరీ అన్ఫా అన్ఫార్చునేట్.
అది ఇప్ప ఇప్పటి వరకు మా లోకల్ ఎమ్మెల్యే గారు విజిట్ చేయలేదు, ఇప్పటి వరకు ఆర్డీఓ గారు విజిట్ చేయలేదు, డీసీపీ గారు రాలేదు, ఏసీపీ గారు, సిఐ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు.
ఇప్పుడు అందరం వింటూనే ఉన్నాం కదా, దానికి అట్లా ఉంటుందా?
అది ఎంత ఘోరమైన మర్డర్ చేసిరంటే, అంటే ఎవడైతే పెళ్లి చేసుకుండో వాని కాకుండా వాని అన్నం తీసుకుపోయి సజీవ దహనం చేశారు సార్. ఆ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఇప్పుడు ఏదైతే చనిపోయిండో ఆమె భార్య కూడా వాళ్ళది కూడా కులాంతర వివాహమే, వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టిర్రు. ఆ అమ్మాయికి ఏం లేదు. వీళ్ళు తల్లిదండ్రులు <clears throat> పేదోళ్ళు మొత్తము, వాళ్ళకు కాళ్ళు చేతులు ఏం లేవు, వాళ్ళకు చాలా దీనమైన స్థితిలో ఉన్నది. ఈడ ఈడో పది పదిహేను ఇండ్లే మాది వాళ్ళ ఇండ్లు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా రానికి కూడా భయపడుతారు. వాళ్ళు మళ్ళీ జైల్లోకి వెళ్ళి బయటకు వస్తే మా పరిస్థితి ఏంటి అనే దాని మీద వాళ్ళు భయపడుతారు. ఇంకా ఇట్లాంటి సిచ్యువేషన్ ఈడ ఉన్నది సార్. ఎంఆర్ఓ గారు చెప్తే మేమంటే మేము కలెక్టర్ గారు ఏం చెప్తారో దాని మీద మేము ఆలోచన చేస్తామని చెప్తున్నాం సార్ మేము.
మీరు అట్లా లేదు లేదు, నాకు ఇప్పుడే నోటీస్కి వచ్చింది కదా. నేను ఈ విషయం పైన తప్పకుండా సిపి గారితో మాట్లాడండి.
ఫ్లాష్ అంతే
తప్పకుండా ఎవరైతే కల్పిస్తున్నారో వాళ్ళ చట్టం ముందు నిలబె- నిల్చోబెడదాం. దాని మీద గట్టి యాక్షన్ తీసుకున్నాం. దాంట్లో ఎలాంటి డౌట్
సార్. వీళ్ళ వీళ్ళకి ఏం హామీ ఇస్తారు సార్ మీరు?
వాళ్ళకు కూడా మన చట్టం ప్రకారంగా రావాల్సిన అన్ని కూడా వెంటనే,
As a state president of B S P అడుగుతున్నా సార్ నేను, ఏం హామీ ఇస్తారు మీరు వీళ్ళకు
అదే వాళ్ళకు కూడా చట్ట ప్రకారంగా రావాల్సిన అన్ని కూడా మామూలుగా మనకు వెంటనే మర్డర్ కేసు అంటే almost eight lakhs twenty five thousand దాకా వస్తుంది.
సార్?
ఎఫ్ఐఆర్ షేర్లో కూడా మనకు ఫోర్ ల్యాక్స్ పోవచ్చు. అది కూడా వెంటనే రిలీజ్ చేసి ఏర్పాటు చేద్దాం.
అంటే ఎన్ని రోజుల్లో వస్తుంది సార్ అది?
వెంటనే ప్రాసెస్ చేద్దాం. రేపు మనం రేపే ప్రపోజల్ పంపమని చెప్పి ఆగుదాము.
రేపు మార్నింగ్ పంపించేస్తా సార్, నేను చెప్పిన సార్.
సో వెంటనే ఇచ్చి ఏర్పాటు చేద్దాము. తర్వాత
లోకల్ ఎమ్మెల్యే ఇంత ఇర్రెస్పాన్సిబుల్ ఉన్నారు కదండి, ఆయన పైన మీరు ఏమన్నా గవర్నమెంట్కు లెటర్ రాసే అవకాశం ఉంటుందా సార్? సార్ నేను ఏమంటున్నా, ఒక ఎమ్మెల్యే ఓట్లతో ఎన్నుకున్న ఎమ్మెల్యే బ్రూటల్ మర్డర్ అయితే సార్,
ఆఫీసర్లు ప్రభుత్వం ఇస్తారు వెంటనే. అది నా- అది ఆఫీసర్తో మాట్లాడాల్సిన పక్కన పెట్టి కాదు, శేఖర్ గారు
అదే మీరు దీని గురించి
బ్రూటల్ మర్డర్ అయితే
శేఖర్ గారు అది ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వం దాని మీద ప్రాపర్ యాక్షన్ ఇస్తుంది
మాట్లాడండి మీరు సార్. అది తర్వాత మీరు ఏదైనా ఉంటే పర్సనల్గా పోయినప్పుడు మాట్లాడండి, కానీ ఇప్పుడు
సార్ మీరు డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ కదా, ఆయన కూడా మీ కిందనే వస్తాడు కదా
కాబట్టి అది అది అరే అట్లా కాదండి, అది పొలిటికల్ సిస్టమ్, ఇది ఆఫీసర్ సిస్టమ్ కదా, అట్లా కాదు. కానీ సో రూల్ ప్రకారంగా చట్ట ప్రకారం
మీరు ఏదైనా ఉంటే దీని గురించి మాట్లాడండి.
అడ్మినిస్ట్రేషన్
యాక్షన్ తీసుకుని వాళ్ళ కుటుంబానికి వెంటనే ఆదుకుందాం లేండి. రేపే ఆయన ప్రపోజల్ పంపడం, రేపే మనం ప్రాసెస్
బెనిఫిట్స్
సార్.
చేద్దాం.
మేమేమంటున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ సార్, ఇప్పుడు ఆయన చనిపోయింది కదా, ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టేసి మార్నింగ్ అంత క్లియర్ క్లియర్గా చేస్తాము. ఎలాంటి ఇబ్బంది మా ఊళ్ళ తరఫు నుంచి కూడా ఏముండదు, అన్నీ మేము చూసుకుంటాము. ఆ విషయంలో మరి మీరు ఈ హామీ ఇచ్చినందుకు మీకు కూడా మేము thanks చెప్తున్నాం సార్ బీఎస్పీ పార్టీ తరఫు నుంచి. డిపార్ట్మెంట్ కానీ అందరు కూడా మీరు సహకరించమని మీరు కూడా చెప్పండి.
పాప పేరు ఫైవ్ థౌజండ్ పెన్షన్ ఇస్తుందంట.
అక్కడ ఏసీపీ గారు మీరు అందరు కలిసి
ఆ పాప పేరు మీద ఫైవ్ థౌసండ్ పెన్షన్ వస్తాను ఎంఆర్ఓ గారు చెప్తున్నారు.
యా సార్, అడిషనల్ బెనిఫిట్స్ కింద
ఆ తప్పగా రూల్ ప్రకారంగా చట్ట ప్రకారం రావాల్సిన అన్ని కూడా వెంటనే ప్రాసెస్ చేద్దాము. ఆ కుటుంబానికి నిలబడదాము.
ఇచ్చేస్తా.
అట్ the same time ఏదైతే కల్పిస్తున్నారో వాళ్ళని కూడా చట్టపరంగా యాక్షన్ తీసుకున్నాం, గట్టి గట్టిగా యాక్షన్ తీసుకున్నాం.
rule ప్రకారం కాదే, ఆడ ఆడబిడ్డ అక్కడ వాళ్ళు పట్టించుకోరు తల్లిదండ్రులు.
అది మేము చూస్తామండి, నో ప్రాబ్లం. అది మేము మేము ప్రపోజల్స్ పంపిస్తాం.
సార్ నేను ఏమంటున్నా, ఇక మీకు తెలియదు సార్, మీ కలెక్టర్ రూల్ అంటే గవర్నమెంట్ ఎన్ని రోజులు పడుతుంది, అట్లా కాకుండా మీరు ఇమ్మీడియట్ చర్యలు తీసుకుంటే సాధ్యమవుతుంది.
అట్లేం కాదు, అట్లా కాకుండా వెంటనే రేపే చేద్దాం అంటాను, వాళ్ళని రేపే పంపి మాట్లాడదాం అంటున్నాం.
ఓకే ఓకే సార్.
నేను చేసి నేను చేస్తాను.
అడిషనల్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ అన్నీ అప్లికేబుల్ అయ్యేటట్లా.
అడిషనల్ బెనిఫిట్ ఏమైనా ఉంటాయా సార్?
చూద్దాం, వీలైనంత వరకు మనం ఎంత ఎక్కడెక్కడ హెల్ప్ చేద్దాం చేద్దాం. కానీ ఎట్లంటే ఒక ప్రాణం పోయిందని తీసుకెళ్ళలేం, కానీ వీలైనంత వరకు హెల్ప్ చేద్దాం, సహాయం చేద్దాం.
సార్ ఇది కులాంతర వివాహ కులాంతర మర్డర్లు అంటే వివాహాలు
కానీ
పరువు పరువు
జరిగితే పరువు హత్యలు ఇది జరగడం అయితే చాలా ఘోరం సార్. ఇది ఇది
గుళ్ళ గుళ్ళకి రానియరు.
జరగాల్సిందిగా జరగరాని జరగరాని జరిగింది.
గ్రామాలలో అయితే ఘోరంగా ఇది ఘోరం ఘోరంగా జరుగుతున్నది.
తప్పకుండా వాళ్ళని కూడా పోలీసు సిపి గారితో మాట్లాడతాం.
ఇది నిజంగానే ఫస్ట్ టైమే కనుక పోలీస్ డిపార్ట్మెంట్ ఆయనకు సీరియస్ హెచ్చరిక చేసి ఉంటే, ట్రీట్మెంట్ కరెక్ట్ ఉంటే ఈరోజు ఇలాంటి జరిగేది కాదు సార్. మేము ఇది మా అభిప్రాయం, మా బీఎస్పీ పార్టీ అభిప్రాయం సార్. ఇది యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఇప్పుడు వాడిని ముందు పోలీస్ కంప్లైంట్ తీసుకుపోయినప్పుడు అప్పుడే వానికి ట్రీట్మెంట్ కరెక్ట్ ఉండుంటే వాడు ఇలా మర్డర్ చేసేవాడు కాడు, ఇలా అది వాళ్ళు చనిపోయేవారు కాదు.
దాని మీద కూడా సిపి గారిని రిక్వెస్ట్ చేస్తాను, గట్టిగా ఎంక్వైరీ చేయమంటారు.
ఇవాళ కూడా సార్ మేమంటా మీరు మీరు ఒకసారి ఇవాళ కూడా ఈ ఉన్న ఇరవై ఇండ్లు మాదిగోళ్ళందరూ కూడా గజగజ వణుకుతున్నారు వాని గురించి. వాడు బయటకు వెళ్తే మళ్ళీ మమ్మల్ని ఏం చేస్తారని కనీసం శవం దగ్గర దానికి కూడా భయపడుతున్నారు సార్. ఇంత ఘోరమా ఈ రంగారెడ్డి జిల్లాలో?
వెంకటేష్ కార్లోనే ఎక్కించుకొని పోయింది
ఇంకా సార్ ఈ
లేదంటే దాని మీద
పోలీసు వాళ్ళు కూడా.
సిటీ పక్కకున్నది ఇది సైబరాబాద్ ఇది. అవి మీరు అడగండి కావాలంటే ఎస్సీపీ గారిని, సీఏ గారిని అడగండి, ఎంఆర్ఓ భయపడుతున్నారు అందరు వాడికి. వాడు అటువంటి బేకార్ గారిని ఇంకా సమాజంలో ఇంత ఎట్లుంటాం సార్ మనము?
Okay sir sir
అదే సరే proper.
yes sir yes.